హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to my channel Nirmala cooking and vlogs. ఈరోజు నవంబర్ 14 కదండి. మా స్కూల్లో childrens day celebrations అయితే జరిగాయండి. చాలా చాలా బాగా జరిగాయి. ఇక్కడ మా పిల్లలు ఆటలు పాటలు తర్వాత ఇంకా స్పీచ్ అవన్నీ కూడా ఇచ్చారు. ఇక్కడ మా పిల్లల గురించి మీకు నేను ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నానండి. ఏంటి అని అంటే, మా వాళ్ళు స్పీచ్ అయితే ఒకవేళ ఎవరో ఒకరు టీచర్స్ అయితే ఇస్తారు, లేదంటే వాళ్ళే కూడా ప్రిపేర్ అయ్యి చెప్తారు. కానీ డాన్సెస్ మాత్రము మేము ఎవ్వరము కూడా వాళ్ళకైతే మేము నేర్పించమండి, వాళ్ళే నేర్చుకుంటారు. వీలైతే వాళ్ళల్లో వాళ్ళే ఇంకా కొంతమందికి నేర్పించుకొని వాళ్ళే ప్రిపేర్ అవుతారండి. అంతేకాదు ఇక్కడ మా స్టాఫ్ అంతా కనిపిస్తున్నారు చూడండి. ఇంకా అక్కడ కొంచెం అక్కడ కొంచెం మంది కూర్చొని ఉన్నారు స్టాఫ్ అంతా కూడా. ఆ తర్వాత వచ్చి వాళ్ళే నేర్చుకుంటారు. అది ఫోక్ కానివ్వండి, తర్వాత క్లాసికల్ కానివ్వండి, అది ఏ డ్యాన్స్ అయినా సరే మా పిల్లలే నేర్చుకుంటారండి. అది మా పిల్లల ప్రత్యేకత, మా స్కూల్లో పిల్లల ప్రత్యేకత అండి. అది వాళ్ళకి సపరేట్ గా క్లాసెస్ ఏమి ఉండవు, వాళ్ళే నేర్చుకుంటారు. ఇంట్లో టీవీ చూసే నేర్చుకుంటారు అనమాట మా వాళ్ళు దాదాపుగా అలా ఉన్నారు. అంతేకాదు వాళ్ళ డ్రెస్సెస్ కూడా వాళ్ళే సెట్ చేసుకుంటారు అనమాట. ఆ డ్రెస్ కోడ్ అనేది వాళ్ళందరూ ఒకేలాగా వేసుకోవాలి అని చెప్పి వాళ్ళే మాట్లాడుకొని వాళ్ళే వేసుకొని మా ముందర అయితే వాళ్ళు ఓన్లీ పర్ఫార్మెన్స్ మాత్రమే ఇస్తారండి. అప్పుడు మేము కూడా చాలా వరకు షాక్ అవుతాం అనమాట. మేము కూడా ఎందుకు అని అంటే అంత చిన్న పిల్లలు అంత క్రియేటివిటీగా ఆలోచించి వాళ్ళు డ్యాన్స్ కూడా వాళ్ళే సొంతంగా నేర్చుకొని మాకు వాళ్ళు ప్రదర్శిస్తారనమాట. దానికైతే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాము. ఇలాంటి డేస్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మేము మా పిల్లల్ని అయితే ఎంకరేజ్ చేస్తాము. మేము కూడా ఆ డ్యాన్సెస్ చూసి చాలా అయితే మేమందరము హ్యాపీగా ఫీల్ అవుతామండి. అది మా పిల్లల ప్రత్యేకత. మా పిల్లల యొక్క ప్రత్యేకతను మీకు కూడా నేను షేర్ చేద్దాము అని చెప్పి ఈ వీడియో అయితే జస్ట్ మీకు సౌండ్ లేకుండా నేను ఇవి చెప్పడం కోసం నేను సౌండ్స్ అయితే తీసేసానండి. అందుకని చెప్పి ఒకసారి మీకు చూపిద్దామని చెప్పి ముందుకైతే వచ్చేసానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి please. Thank you for watching.